మన రాకేష్ స్వామి గారు వచ్చేసాడు, వచ్చేసాడు. అక్కడ ఉన్నాయి. ఓం తదేవ లగ్నం తారాబలం దేవత సూర్యాబలం. అక్కడనే అమ్మ, దూరంకెళ్ళి, దగ్గరకంటే రావు, దూరంకెళ్ళి మొక్కురి. ఎక్కడ ఉన్నోళ్ళు అక్కడనే మొక్కురి, ఆత్మల మొక్కురి. పరమాత్మ ఇంట్లో బాధలు కష్టాలు కలగనంత దేవత సూర్యాబలం చంద్రాబలం విద్యాబలం అలంకరా దేవతాభ్యో నమః. ఓం శంకరాయ నమః, బ్రహ్మదేవాయ విష్ణుదేవాయ నమః, శ్రీ లక్ష్మీనారాయణాయ అలంకరా దేవతాభ్యో నమః. బ్రహ్మముళ్ళు సమర్పయామి. అలంకరా దేవతాభ్యో నమః. అందరు మొక్కురి, నిలబడే, నిలబడే, నిలబడే. ఓం తదేవ లగ్నం తారాబలం సునంద దేవత సూర్యాబలం చంద్రాబలం విద్యాబలం అలంకరా దేవతాభ్యో నమః. తదేవ లగ్నం తారాబలం. అంగలింగ కాలింగ కాంబోజ కాశ్మీర కళ్యాణ వస్త్ర అలంకరా దేవ. పట్టుకో, చేతిలో పట్టుకో. చేతిలో పట్టుకో. స్వామి వారికి చూపించాలి, ఎల్లమ్మ మెడలేయాలి. స్వామి వారికి చూపించాలి, ఎల్లమ్మ మెడలేయాలి. ఇక్కడ చూపి. ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెట్టు.
ఎల్లమ్మ పెళ్లి పిల్లాయనో. ఆనందమానందమాయన మునిరాజు పెళ్లి కొడుకు ఆయన. ఆనందమానందమాయన సర్వదేవత ఆనందమాయన. ఈ భక్తులు భావనవాయనో. సర్వదేవతల ఆనందమాయన. ఎల్లమ్మ పెళ్లి పిల్లవాయనో.
జై బోలో మావురాల ఎల్లమ్మకి, బల్కంపేట ఎల్లమ్మకు, నాకు.
సపోర్ట్ గట్టిగా క్లాప్స్ భక్తులు. వానొచ్చిపోయినట్టు కొట్టాలి గట్టిగా, గల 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 గల. జై బోలో మావురాల ఎల్లమ్మకి. ఓం తదేవ లగ్నం తారాబలం హేమత్తో సమత్తో సమ. ఓం అంతలింగ కాళింగ కామోద కాశీర కళ్యాణ సయ్య అలంకర దేవతాభ్యో నమః. నానేరి నమ జీవనాయేశ్వర తదేవ లగ్నం తారాబలం మాంగళ్యం. తదేవ లగ్నం తారాబలం సూర్యంత దేవత సూర్యాబలం చంద్రాబలం విద్యాబలం మంగళింగ కాళింగ కాంబోజ కాశీవీర కళ్యాణ వసకర దేవతాభ్యో నమః. తదేవ లగ్నం తారాబలం సుగంధ దేవత. తదేవ లగ్నం, తదేవ లగ్నం తారాబలం సుగంధ దేవత సూర్యాబలం చంద్రాబలం విద్యాబలం మంగళింగ కాళింగ కాంబోజ.
అమ్మవారు జగజ్జనని శాంభవి తెలంగాణ బొట్టల ఉంది, గోదావరి, గంగధరికి, రామినరాము, వేమనవారికి, రేణుకెల్లమ్మ.
అమ్మవారు జగజ్జనని శాంభవి
ఏయ్! అమ్మవారు!
ఆడుకో ఎల్లమ్మ. ఆడు తల్లి ఆడు, ఆడు బిడ్డ ఆడు, ఆడుకో ఎల్లమ్మ, ఎల్లమ్మ, బల్కంపేట ఎల్లమ్మ.
చెప్పాలి తల్లి, చెప్పాలి. మంచిగా అయిందా నీ కళ్యాణం? మంచిగా అయిందా, మంచిగా కాలేదా?
పోవాలి.
చెప్పాలి. మరి బాగా జీవితం చేసినావు.
మా తండ్రి శంకరుడా, మా తల్లి పార్వతమ్మ, పారేటి తల్లి, పాతాళ గంగో, తేనెకుండ లాంటి తేదైన గంగ, అవతారమెత్తి ఆదిశక్తి జోగు వేచాము ఎరకాల సాని నాది గద్యాను లోక కళ్యాణము నాదయ్య తండ్రి సంతోషము సవలోకమయ్యో అవతారములో గురుదచ్చనిచ్చి గురు బోధలయ్యో నన్ను కాపాడు తండ్రి. అడుగడుగులో నీ పాల సేవ నిద్రల్ల నేను నిష్టల్ల తండ్రి ఆనందంతో ముందుకు సాగి అడవుల్ల వేసి బయలుతున్నా బాధేమీ లేదు. పెద్ద ఎత్తున నన్ను కన్న తండ్రి నా గురుబంబో నేను శిశురాలునయ్యి నేను అవతారం ఎత్తి మరి మాయతో ముందుకు నడిచేదాని. ఎవరంటే నన్ను కొంతమంది అమ్మ నన్ను నిలదీసినారు. ఎక్కడిది ఏ బలమని నాది ఇది బలవంబో ముందుకు నాదే నాది ఇది బలవంబో నా గురువమ్మ తల్లే నేను కాపాడదాని. వల్ల దాచుకుంటాడు కొడుకుల్ల నన్ను అది దాచుకుంటాడు. నాకు ఎలాంటి లోటు నాకు లేదమ్మ తల్లే. వరిజనులారా గిరిజనులారా కులభేదం నాదు నీదు లేదమ్మ తల్లే. జోగురాలినే ఈ రోజు పంబో నేను వైనాను తల్లి. బ్రహ్మచారినే రుద్రాచారినే ఏ కళ్యాణమో నాకు లేదమ్మ తల్లి. ముందు చూపులే నాదమ్మ తల్లి. అవతారముల్లో నేను ఎల్లొత్తుందో అబద్ధమంబో నేను వాడవోను నిలువురిస్తారలో నేనుంటానంబో ఈ దూరంబో బాధాల నీకు పదివేలు తల్లి. ఇది అమ్మ నాదో ఈ దచ్చనమంబో నకవిచ్చిరో జమదగినమ్మ విల్లాలినంబో నేను వైనాను తల్లి. అవతారమెత్తే కార్తీక్ నాకు బాసింగవంబో నేను కట్టినాను తల్లి.
ఏమైంది?
ఉదారమెత్తే నిండా పోటీ అంబో ఏమి చెయ్యబోను ఈ లోకులంబో ఈ దాములంలో ఎరకాల సాని కాపాడేదాని. ఏ పాపమైతే నేను ఎరగబోను. ఏమమ్మ తల్లులారా ఈ రోజు తల్లి నా గుట్టు అంబో కళ్ళారనంబో మరి చూడు రమ్మా అవతారం ఎత్తే ఆపదతే కొంగ బెచ్చ అడిగినా ఎరకాల సాని నయ్యింగ ఎవ్వరు నన్ను తక్కువ చేసి చూడలేదు. కొంగు బిచ్చం అడిగినా నన్ను పెద్ద ఎత్తున చూసి ఈ స్థితికి తెచ్చి అవతారం ఎత్తి అది లోకమెచ్చిరమ్మా. సారాన మీకు 10,000 తల్లి సంతోషము సభలోకమయ్యింది, ఆనందమయ్యి భోగమయ్యింది. నన్ను కాపాడవంబో నన్ను దిక్కులేని దానే ఒంటరి జీవం నాది ఉందంబో. ముందాల చూస్తే బాయి ఉందంబో, ఇంకా చూస్తే అది చెరువులంబో.
అంతా చేసేది ఏడ్చనీకేనా స్వామి? ఏడ్చటానికేనా చేసేది అంతా?
అవతారమెత్తి హరిమాయతో నిన్న సంతోష
ఇక చాలా జనం ఉండరు స్వామి, ఇక అదంతా ఆకలి నిల్చుంటారు.
వైభోగముతో నిన్న నేను ఉండాను బొమ్మ అవతారం హరిమహిమతో నిన్న.
ఏడ్చనీకేనా చేసింది అంతా?
తెలియదా? సామి కాలు మొక్కి, సామి వదిన కాలు మొక్కు, సామి కాలు మొక్కు.
బియ్యం తీసుకురా.
దేవుని గోడు బియ్యం పోస్తప్పుడు ఇవ్వాలి. బియ్యం దేవుని పోసినాక అక్షంతలు వేసినాక ఇవ్వాలి. దేవుని తలవాల బియ్యం వేయాలి ఫస్ట్ అక్షంతలు. శ్రీ రేణుకా ఎల్లమ్మ రాజ పూజయామి. తదేవ లగ్నం తారాబలం సుగుణంత దేవత సూర్యాబలం రుద్రసు. నువ్వు అమ్మవారి మీద పోయాలి బియ్యం, మధ్యలోకి వెళ్ళి పోయాలి. దేవలగ్నం తారాబలం సుగుణంత దేవత సూర్యాబలం చంద్రాబలం విద్యాబలం.